మనవి చేస్తూ ఉన్నాను. అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వపు దినములు జ్ఞాపకము తెచ్చుకొనుడి. ఏం తెచ్చుకోవాలంటండి? జ్ఞాపకము తెచ్చుకొనుడి. అద్భుతమైన మాట, జ్ఞాపకము తెచ్చుకొనుడి. ఈ 25 సంవత్సరాలు ప్రయాణాన్ని దైవజనులు జ్ఞాపకము తెచ్చుకున్న నిమిత్తమై ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. సహోదరి సహోదరుడా, చాలా జాగ్రత్తగా ఈ మాటలు వినాలి. 25 సంవత్సరాల ప్రయాణం అంటే అంత తేలికైన విషయం కాదండి. దైవజనులు నాకు పెద్దలు, అన్నయ్య గారు ఇంటిలో ప్రథముడు. ఆయన అనేక పర్యాయములు ఈ యొక్క గ్రామములో, అలాగనే ఈ చింతలపాలెం, అలాగనే గోనిపూడి ఈ ప్రాంతంలో పరిచర్య జరిగిస్తున్నప్పుడు ఒక్కొక్క సమయంలో తను కార్చిన కన్నీరు నేను కనులారా చూశాను. ఈ గ్రామాన్ని విడిచిపెట్టి వెళ్ళే ఆ సందర్భాలు కూడా ఆలోచన చేశారు. ఎందుకంటే అటువంటి శ్రమల గుండా దేవుడు తన దాసులను నడిపించారు. అయితే ఒకరోజు, ఇప్పుడంటే ఇవన్నీ బిల్డింగ్లు చూసి ఆహా పాస్టర్ గారికి ఏమిరా అనుకుంటారు. దీని వెనకాల కష్టాన్ని ఎవరు గ్రహించరు. మా నాన్నగారు ఒక మాట అంటారండి, ఏం బతుకురా కాదు, ఏం బతికాడురా అన్నట్టు బతకాలట. ఒకప్పుడు మా నాన్నగారు మేము పుట్టక ముందు, నేను పుట్టక ముందు వ్యాపారం చేసేవారు. డబ్బున్నంత వరకు చుట్టాలందరూ వచ్చేవాళ్ళు. ఎప్పుడైతే డబ్బులు లేదో అన్ని సర్వం కోల్పోయామో, దేచవరం వచ్చినప్పుడు తినటానికి తిండి లేని పరిస్థితి. బంధువులే మా పేరు చెప్పుకోవడానికి, వీళ్ళు మా వాళ్ళు అని చెప్పుకోవడానికి సిగ్గుపడ్డారు. నాకు తెలిసిన ఒక సందర్భం ఉంది, నేను కనులారా చెవులారా విన్నా. మీరు మనవాళ్ళు అని చెప్పుకోవద్దండి, మా గురించి చెప్పొద్దనగానే ఆ రోజు నా మనసులో ఎంత అప్పుడు పడిన బీజం ఇప్పుడు కూడా అలాగనే ఉంది. ఎన్నిసార్లు తీసివేసుకోవాలనుకున్నా నా వల్ల కావట్లా. అప్పుడు అనిపించింది, డబ్బు ఎప్పుడు శాశ్వతం కాదండి. ఒకటి జ్ఞాపకం చేసుకోండి, డబ్బు జబ్బు బంధువులు లాంటివి అంట. అవునా కదండి? డబ్బు వస్తుంది పోతుంది. అందుకేనండి నేను దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి విలువగా బ్రతకాలి. ఎంత డబ్బు సంపాదించామనేది కాదు, కానీ ఈ భూలోకములో చచ్చేటప్పుడు బతికినంతకాలం విలువగా బ్రతకాలి, విలువగా చచ్చిపోవాలి. అయితే ఈ గ్రామంలో అన్నయ్య గారి గురించి ఇందాక మాట అద్భుతమైన మాట చెప్పారు. అయ్యా పాస్టర్ గారు నీ గురించి అందరు నీ గురించి చెప్పుకున్నారంటే ఆ విలువ ఎక్కడి నుంచి వచ్చింది అంటే దేవునిని బట్టి వచ్చింది. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
ఎవరిని బట్టి వచ్చిందండి? దేవునిని బట్టి మాకు విలువ వచ్చింది. ఈరోజు మా నాన్నగారు వేసిన బాట, ఆయన ఒక వాక్యం, నా దీపమును వెలిగించిన వాడు నీవే. మా నాన్నగారిని దేవుడు వెలిగించాడు. ఈరోజు ఆయన బట్టి మమ్మల్ని వెలిగించాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పని కూడా ఏం పని రా అన్నట్టుగా ఉండకూడదు. ఆ పని మేము కనుమరుగైపోయినా మేము చేసిన దేవుని పని మాత్రం స్థిరంగా నిలిచిపోవాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా, హల్లెలూయా. అందుకేనేనండి ఈరోజు ఒకప్పుడు తినటానికి తిండి లేని స్థితిలో ఎన్నో కష్టాలు ఓర్చి దైవజనులు, అలాగే వదిన గారు మాకు తల్లి, మా వదిన గారు కూడా మంచి సహనపరురాలు. ఎందుకంటే ఈరోజు ఒక్కొక్క అమ్మ ఇంట్లో అడుగు పెడితే ఇల్లంతా కూలిపోయింది. మా వదిన గారు ఆమెకు నలుగురు మరుదులు. అయితే మీ నలుగురం కూడా ఆ కోపధారులమే. ఆమె ఎంతో సహనం కలిగి ఆమె ఎప్పుడు మేమే మాట అన్నా కూడా పట్టించుకునే వ్యక్తి కాదు. తండ్రి తర్వాత తండ్రిగా మా అన్నయ్య, తల్లి తర్వాత తల్లిగా మా వదిన. అలాంటి ఆ తల్లిదండ్రులను మాకివ్వడం మా అదృష్టం. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మేము ఎప్పుడు గర్విస్తాం. నేను ఎప్పుడు ఇక్కడికి వస్తే చిన్నపిల్లలాగా ఉంటాను, నేను ఏదో పెద్దోళ్ళలాగా. నేను బయటికి వెళ్తే ఆయా రాష్ట్రాలు, దాదాపుగా మన భారతదేశంలో నాకు తెలిసి 12 రాష్ట్రాలు తిరిగానండి. ఎన్ని రాష్ట్రాలండి? 12 రాష్ట్రాలు తిరగడం దేవుడు కృప చూపాడు. అయితే అనేక చోట్ల పెద్ద పెద్ద పరిచర్యలో, మినిస్ట్రీలో చక్కగా పరిచర్య జరిగించడానికి దేవుడు కృప చూపాడు. అయితే ఇక్కడికి వస్తే మాత్రం పిల్లవాళ్ళగానే ఉంటాను నేను, బయట ఎంత ఇదిగా ఉన్నా. అయితే వారు మాకు మంచి మాదిరి. 25 సంవత్సరాలలో వారు మాకు నేర్పించింది మేము చాలా ఇంకా నేర్చుకోవాలి. అప్పుడప్పుడు నేను కోపడతా ఉంటా, కోపడి నవ్వుతూ ఉంటాడు. మరలా వెంటనే ఫోన్ చేస్తాను నేనే. ఫోన్ చేసి, అన్నయ్య కోపడ్డాను, అరే ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదురా, మీరు నా తమ్ముళ్ళు అంటాడు. అయితే సేవకుడికి ఉండవలసిన 5 యోగ్యతల గురించి ఈరోజు ధ్యానం చేసుకున్నాం. ఈ 25 సంవత్సరాల ప్రయాణంలో ఆయన మంచి మాదిరిగా దైవజనులు అన్నయ్య గారు, అలాగే వదిన గారు వాళ్ళు మంచి మాదిరిగా మాకు చూపించారు. ఈ ప్రాంతంలో ఎన్నో కష్టాలు వచ్చారు. కొంతమంది పాత విశ్వాసులు ఉన్నారు, వెళ్ళిపోయారు. అలాగని వాళ్ళు బయటికి వెళ్ళిపోయారని కాదు, వాళ్ళు మొదట్లో ఎంతో సహకరించారు. ఇందాక దైవజనులు చెప్పారు, వెళ్ళిపోయినా వాళ్ళు గొప్పగానే ఉండాలి, దీవెనకరంగానే ఉండాలి. ఆమేన్ చెప్పండి గట్టిగా. సేవా పరిచర్యలో ఇన్ని సంవత్సరాలు, 25 సంవత్సరాల ప్రయాణంలో వారు ఎక్కడా కూడా వెనుకడుగు వేయలా. నాగట మీద చేయి పెట్టి వెనుక తట్టు చూచువాడు నా రాజ్యమునకు పాత్రుడు కాదు. అయితే సేవకునికి ఉండవలసిన యోగ్యతలు 5. ఈ 5 యోగ్యతలు కలిగి ఉంటే 25 సంవత్సరాలే కాదు, పరలోక రాజ్యము చేరు పర్యంతం వరకు ఈ ప్రయాణం ఎక్కడ ఆగదు. ఈ ప్రయాణం ఎక్కడ ఆగదు. ఏంటో ఆ యోగ్యతలు ధ్యానం చేసుకున్నాం. మొట్టమొదటిగా సేవకుడికి ఉండవలసిన యోగ్యతలు, నా సమయాన్ని నేను దృష్టిలో పెట్టుకొని త్వర త్వరగా వాక్యములోనికి ముందుకు సాగుతున్నాను. ఈ 5 యోగ్యతలు ఎవరైతే కలిగి ఉంటారో, విశ్వాసులు కూడా, విశ్వాసులు, సేవకులు, ఇది యాత్ర, ఇది యాత్రా దినాలు. అందుకనే ఆదికాండంలో మనం గమనించినట్లయితే యాకోబు పలికిన అద్భుతమైన మాట 47వ అధ్యాయం, ఆదికాండం 47వ అధ్యాయము 9వ వచనములో ఈ విధంగా రాయబడింది. యాకోబు ఈ విధంగా అంటాడు, నేను యాత్ర చేసిన సంవత్సరములు 130, నేను జీవించిన సంవత్సరములు కొంచెముగాను దుఃఖ సహితమైనవిగా ఉన్నవి. అవి నా పితరులు యాత్ర చేసిన దినములలో వారు జీవించిన సంవత్సరములన్నీ కాలేదని ఫరోతో చెప్పి. ఇది యాత్రా దినాలు. మనం ఈ భూలోకములో యాత్రికులం, పరదేశులం. ఎవరమండి? యాత్రికులం, పరదేశులం. ఎవరు స్థిరులము కాదు. మన సొంత దేశము ఒక దేశం ఉందండి, అదే పరలోకము. ఏ లోకమండి? పరలోకము. ఈ భూమి మీద పుట్టినవాడు ప్రతి ఒక్కడు కూడా మరణించాల్సిందే. ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరణించాల్సిందే. అయితే మరణించే ముందుగా యేసుక్రీస్తును తెలుసుకున్నావా? యేసుక్రీస్తుని ఎరిగి ఉన్నావా? యేసుక్రీస్తుని స్వరక్షకుడిగా అంగీకరించి ఈ ప్రయాణాన్ని సాగించాలి. యేసుక్రీస్తుని అంగీకరించకుండా ఈ ప్రయాణాన్ని నువ్వు కొనసాగించలేదనుకో, ఒకవేళ యేసయ్య అంటే నాకు చాలా ఇష్టం అండి, యేసయ్య అంటే నాకు చాలా ప్రేమ అండి, యేసయ్య చాలా గొప్పోడండి, నేను వారం వారం వస్తాను, కుదరదు. యేసయ్యను స్వరక్షకుడిగా అంగీకరించి ఈ యాత్రను ప్రారంభించాలి. ఈ యాత్ర ఎక్కడ వరకు అంటే ఆయన రాజ్యములో చేరు పర్యంత వరకు ఈ యాత్ర ఎక్కడ కూడా ముగించకూడదు. ఈ యాత్ర ఆయన రాజ్యములో చేరు పర్యంత వరకు యాత్ర కొనసాగునుగాక. దైవజనులు ఈ 25 సంవత్సరాలు యాత్రను కొనసాగించారు. ఇంకా ఎన్ని సంవత్సరాలు దేవుడు తనకు అప్పగించిన పని భూమి మీద ఉంచాడో మనకు తెలియదు, కానీ అన్ని సంవత్సరాలు దేవునికి నమ్మకత్వము కలిగి ముందుకు కొనసాగుదుముగాక. ముందుకు కొనసాగుటకు దేవుడు కృపచూపునుగాక, కృపచూపునుగాక. అలాగే దైవ సేవకుని ప్రేమించి ముగ్గురు బిడ్డలను దేవుడు ప్రసాదించున్నాడు. ఆ ముగ్గురు బిడ్డలను కూడా దేవుడు బహుగా వర్ధిల్లింప చేయునుగాక.
చక్కటి సంఘాలను దేవుడు అప్పగించినాడు. అయితే సేవకుడు ఈ 25 సంవత్సరాలు ప్రయాణం చేయడానికి 5 యోగ్యతలు, మనము కూడా పరలోక రాజ్యానికి చేరడానికి 5 యోగ్యతలు సేవకునితో పాటు మనము కలిగి ఉండాలి. మొదటి యోగ్యత ఏం కావాలి అంటే, మొదటిది చూద్దాం పవిత్రమైన బైబిల్ గ్రంథములో నుంచి హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 2-3 వచనాలను ధ్యానం చేసుకుందాం. అక్కడ ఓపిక చాలా అవసరమండి. ఏం అవసరమండి? ఓపిక, పర్సూరెన్స్ అంటే సహనము, ఓపిక అనేది చాలా అవసరం. ప్రయాణంలో ఓపిక లేకపోతే ప్రయాణం అనేది చేయలేం. ఓపిక చాలా అవసరం అండి, సహనము చాలా అవసరం. దైవజనులు వారు ఈ ప్రయాణములో ఎన్నోసార్లు ఓర్చుకునే సందర్భాలు వచ్చినాయి. ఒక్కోసారి అయితే నా వల్ల కాదు, నేను చెయ్యలేను అనే ఆలోచన కూడా వచ్చింది. కానీ దేవుడు తనకు అప్పగించిన పరిచర్య కడముట్టించాలని దేవుని కోసం సహించాడు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. చూడండి, మనమందరము కూడా ఎందుకు సహనం కలిగి ఉండాలంటే, ఈ లోకము శాశ్వతం కాదు, ఈ లోకము శాశ్వతము కాదు, పరలోకమే శాశ్వతం. ఆ పరలోకానికి చేరాలంటే ప్రతి విశ్వాసికి, సేవకులకి, ఇక్కడున్న ప్రతి ఒక్క వ్యక్తికి సహనం చాలా అవసరం అండి. సహనము లేకపోతే మనం ముందుకు కొనసాగలేం. సహనము లేకపోతే మనం ముందుకు కొనసాగలేం. రెండవది, సహనముతో పాటు రెండవ యోగ్యత ఏంటంటే ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ఏ జీవితం కలిగి ఉండాలండి? ప్రార్థన, ప్రేయర్. ప్రార్థన అనేది చాలా అవసరం అండి. ఆనాడు భక్తులు కొంతమంది ఉదయకాలమున దేవునితో మాట్లాడితేనే కానీ వారు దేవుని పనిని ప్రారంభించేవాళ్ళు కాదట. ప్రార్థన అనేది చాలా అవసరం అండి. ప్రార్థన లేకపోతే మనము ముందుకు కొనసాగలేం. ఎందుకంటే ప్రార్థన అనే మాటకు అర్థం ఏంటంటే దేవునితో ముఖాముఖిగా మాట్లాడుట అని అర్థం. ప్రార్థన అంటే ఏంటండి? దేవునితో ముఖాముఖిగా మాట్లాడుట అని అర్థం. అంటే నువ్వు దేవునితో మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా దేవుడే నడిపిస్తాడు. మనంతటా మనం నడవాలి అంటే కొన్నిసార్లు సతికిల పడిపోతాం. ఎందుకంటే ఎత్తు పల్లాలు ఉంటాయి జీవితాలలో. కొన్నిసార్లు ఎత్తు పల్లాలు ఉంటాయి. ఆ ఎత్తు పల్లాలలో ఆ పల్లముగా ఉన్నప్పుడు చక్కగానే సాగిపోతాం. ఎత్తుగా ఉన్నప్పుడు మన చేయి పట్టి నడిపించే, భుజం తట్టి నడిపించే ఒక వ్యక్తి కావాలి. ఆయన మన యేసయ్య. ఆమేన్ చెప్పండి గట్టిగా. అలాంటి సమయంలో దేవునితో మనము ముఖాముఖిగా మాట్లాడుతూ ఉంటే మన ప్రయాణము సుఖవంతంగా సాగిపోతుంది. అందుకనే విశ్వాసికి, సేవకుడికి ఉండవలసిన యోగ్యతలలో రెండవది ప్రార్థన. ఏం కావాలండి? ప్రార్థన. ఇది ఖచ్చితమండి. ఈ ప్రార్థన లేకపోతే చాలామంది అండి ప్రార్థన జీవితం మందిరానికి వస్తారు కానీ ప్రార్థనకి సమయం కేటాయించరండి. ఉదయకాలంలో లేచి 4 గంటలు లేచి ప్రార్థన చేయాలి. అలాగనే సాయంకాలమున ప్రార్థన చేయాలి. కొంతమంది దినమునకు 5 పర్యాయములు ప్రార్థించేవారు కలరు. మైక్ శబ్దాలలో 5 సార్లు ప్రార్థించే వాళ్ళు కలరు. బైబిల్ గ్రంథములో దావీదు దినమునకు 3 సార్లు ప్రార్థించాడట. ఎన్నిసార్లు అండి? దినమునకు 3 సార్లు ప్రార్థించాడు. ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం. మనం ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నాం? మన ప్రయాణము సుఖవంతంగా సాగాలి అంటే ప్రార్థన అవసరం. మూడవది, ప్రార్థనతో పాటు వాక్యాన్ని కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలండి? వాక్యాన్ని కలిగి ఉండాలి. అందుకని కీర్తన గ్రంథం 1వ కీర్తన 2వ చరణములో అద్భుతమైన మాట వ్రాయబడి ఉంటుంది. చూద్దాం పవిత్రమైన బైబిల్ గ్రంథములో నుంచి. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలవల యోరన నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును అనే మాట రాయబడింది. అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుడు మనకి ఏదైతే అనుగ్రహించాడో వాక్యాన్ని, ఆ వాక్యాన్ని విని దాని ప్రకారం నడవాలి. అప్పుడే మన యాత్ర సాఫీగా సాగుతుంది. చప్పట్లు కొట్టాలి గట్టిగా. అందుకని చాలామంది వాక్యాన్ని వినువాడు నీతిమంతుడు కాదు, కానీ వాక్యానుసారముగా ప్రవర్తించువాడే నీతిమంతుడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. చాలామంది యంత్ర శబ్దం ద్వారా వాక్యాన్ని వినేవారు ఎంతోమంది ఉన్నారు. ఆ విన్న వాళ్ళందరూ నీతిమంతులు అంటే కాదు. వాక్యానుసారంగా జీవిస్తే నీ ప్రయాణం, నువ్వు ఎలా నడవాలి, ఏ విధంగా నడవాలి, ఏ విధంగా సాగాలి, ఎక్కడ ఎత్తుగా ఉంటుంది, ఎక్కడ పల్లమగా ఉంటుందో దేవుడు చెప్తాడు వాక్యము ద్వారా. ఇలాంటి భయంకరమైన గుంటలు వస్తాయి, నాశనకరమైన గుంటలు వస్తాయి, భయంకరమైన లోతులు, ఎత్తులు, పల్లాలు వస్తూ ఉంటాయి. అటువంటి సమయంలో నీ అడుగు ఎలా వేయాలి అనేది వాక్యం ద్వారా దేవుడు తెలియపరుస్తాడు. కాబట్టి వాక్యాన్ని మనము కలిగి ఉండాలి. చూడండి, ఇజ్రాయేలు దేశాన్ని మనం గమనించినట్లయితే వారు 12 సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి పంచకాండాలు, ఆది కాండము, నిర్గమకాండము, లేవికాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండం, ఈ పంచకాండాలు కూడా వారు కంఠస్థం చేసేస్తారట 12 సంవత్సరాల ప్రాయం వచ్చేసరికి. అందుకనే దేవుని యొక్క వాక్యానికి వారు ఎప్పుడు కూడా ప్రాముఖ్యతనిస్తారు, అది ఎవరైనా సరే. అందుకనే వాక్యాన్ని కలిగి ఉంటే, హృదయములో వాక్యాన్ని కలిగి ఉంటే వారి జీవితాలు ఫలభరితముగా ఉంటాయి, వారి యొక్క ప్రయాణము కూడా ఫలభరితముగా ఉంటుంది. 25 సంవత్సరాల ప్రయాణం అంతా సులభతరమండి? ఎంత సులభతరమా? కష్టతరమే. ఆ కష్టతరాన్ని దేవుడు సులభతరం చేయడానికి మనం కలిగి ఉండవలసిన అర్హతలు ఇవి. మొదటిగా సహనము కలిగి ఉండాలి, ఓపిక, సహనం. రెండవది ప్రార్థన, మూడవది వాక్యం కలిగి ఉండాలి, నాలుగవది వాక్యముతో పాటు ఫెయిత్, విశ్వాసం అనేది కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలండి? అబ్రహాము. అందుకనే హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయం, హెబ్రీ రాసిన పత్రిక 11వ అధ్యాయంలో అద్భుతమైన మాట రాయబడింది. అబ్రహాం అంట పునాదుల గల పట్టణమునకై ఆయన ఏం చేశాడండి? వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరము నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. మన ప్రయాణం ముందుకు కొనసాగాలి అంటే విశ్వాసం అనేది చాలా అవసరం. ఏం అవసరం అండి? విశ్వాసం, ఫెయిత్. ఈ విశ్వాసం లేకపోతే మన ప్రయాణం మధ్యలో ఆగిపోతుంది. అందుకనే ప్రతి ఒక్క విశ్వాసి కలిగి ఉండవలసిన, ప్రతి సేవకుడు కలిగి ఉండవలసిన ఏంటంటే విశ్వాసం. ఏం కలిగి ఉండాలండి? విశ్వాసం. విశ్వాసం లేకపోతే ఎందుకు ప్రయాణం చేస్తున్నామో, ఎందుకు యేసయ్యని నమ్ముకున్నామో కూడా తెలియదు. కాబట్టి విశ్వాసం అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. అప్పుడే మన ప్రయాణం దిగ్విజయముగా మనము పరలోక రాజ్యం చేరు పర్యంతం వరకు దిగ్విజయంగా కొనసాగించగలుగుతాం. విశ్వాసం లేకపోతే మన ప్రయాణం మధ్యలో ఆగిపోతుంది. తర్వాత మొదటిది ఏంటండి? సహనం కలిగి ఉండాలి. ప్రయాణంలో ఏముండాలండి? సహనం. రెండవది ప్రార్థన. మూడవది ఏంటండి? వాక్యాన్ని కలిగి ఉండాలి. నాలుగవది విశ్వాసం. ఐదవది నిరీక్షణ. ఏం కలిగి ఉండాలండి? చెప్పాలి, ఏం కలిగి ఉండాలి? నిరీక్షణ. నిరీక్షణ కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలండి? హోప్, నిరీక్షణ కలిగి ఉండాలి. అప్పుడే నిరీక్షణ లేకపోతే మనకంటూ ఒక నిరీక్షణ ఉంది. మనం చచ్చిపోతే ఎక్కడికి వెళ్తాం? మన ప్రయాణం అంతా ఎక్కడికండి? పరలోక రాజ్యానికి. మన ప్రయాణం అంతా ఎక్కడికండి? చెప్పాలి, మన ప్రయాణం అంతా ఎక్కడికి? పరలోక రాజ్యం. దానికోసమే ఈ ప్రయాసంతా. ఈ బాధలైనా ఈ కష్టమైనా ఒక్కోసారి పూల బాట అనుకుంటారు, కానీ ఇది ఒక ముళ్ళ బాట. ఏ బాట అండి? ముళ్ళ బాట. ఒకరోజు మన్నయ్య గారు ఈ 25 సంవత్సరాలలో వారి మీద, వదిన గారి మీద కానివ్వండి, అన్నయ్య గారి మీద కానీ ఎన్నో నిందలు వచ్చాయి. రీసెంట్గా కూడా కొన్ని నిందలు వచ్చాయి. ఒకరోజు కూర్చొని మా నాన్నతో మాట్లాడుతుంటే నేను చూశాను. మా నాన్నతో అంటే మాతో కొన్ని విషయాలు పంచుకుంటాడు, అన్నీ పంచుకోరు. మా నాన్నతో పంచుకుంటే, డాడీ నేను ఈ గ్రామాన్ని విడిచి వేరే ప్రాంతానికి వెళ్దాం అనుకుంటున్నాను, ఈ పరిచర్య వేరే వాళ్ళకి ఇద్దాం అనుకుంటున్నాను అని కళ్ళ ముందు నీళ్ళు పెట్టుకున్నాడండి. ఆ సందర్భం ఇప్పుడు కూడా నాకు బాగా జ్ఞాపకం. అంతగా ఏడ్చాడు. మా వదిన గారు కూడా బాగా ఏడ్చారు. ఏం చేయాలి అప్పుడు అనిపించింది, నేను కూడా సేవ చేయాలని నాకు లేదండి, దేవుడు నాతో మాట్లాడితే సేవకు వచ్చాను నేనంతే. చాలామంది సేవకుడు అనే పదానికి అర్థం తెలుసండి. సేవకుడు అంటే సా అంటే సేవ చేసేవాడు, వా అంటే వాక్యానుసారంగా నడుస్తూ వాక్యములకు నడిపించేవాడు.
కా అంటే కఠినమైన హృదయాలను కరిగించి కరుణ చూపించేవాడు. కరుణ చూపించేవాడు సేవకుడు. తిట్టినా నవ్వుతూ పలకరించేవాడు, కరుణ చూపించేవాడు. డా అంటే డాంబికం లేనివాడు, డాంబికం లేనివాడు. అందుకనే దానికి హిబ్రూ పదములో ఒక అద్భుతమైన మాట, తగ్గింపు కలిగినవాడు. ఏం కలిగినాడు అండి? తిట్టినా బాగున్నారన్నా. సేవకుడంటే అదండి సేవకుడికి ఉండవలసిన యోగ్యతలు. సహోదరి సహోదరుడా, పరిచర్య అంటే ఆషామాషా కాదు. ఏదో తెల్లని బట్టలేసుకుని మీరు మమ్మల్ని గౌరవిస్తున్నారంటే దీని వెనకాల ఎంత కష్టం ఉందో. అనేకసార్లు మా నాన్నే ఆ గ్రామంలో, దేచివర గ్రామంలో కొట్టడానికి వచ్చినప్పుడు నాకు రక్తం మరిగేది. నానా, నేను సేవకుని కాదు, మీరు సేవకులు అవ్వండి, నేను మాత్రం సేవకుని కాదు, వచ్చిన సంగతిని అందు చూస్తా అని రోజులు కూడా ఒకరోజు మా అన్నయ్య తెలిసిందే, రేయ్ ద్వేంద్ర పిచ్చి పిచ్చి ఆలోచన చేస్తా అన్నా, నేను సేవ చేయనన్నా. ఏందన్నా వాళ్ళు మన మీద కొత్తంటే మనం ఎందుకు ఆగాలనేవాడిని. అప్పుడు ఉడుకు రక్తం కదా, ఏ రక్తం అండి? ఉడుకు రక్తం కదా. మా నాన్నగారు కూర్చోబెట్టి, ఒరే అబ్బాయి, ఒకప్పుడు నేను మీకంటే మరింత పనిహిమాలోని రౌడీజం చేశాను, కొట్టేవాడిని. ఏసై నమ్ముకున్న తర్వాత ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించాలి, అందుకనే ఈ లోకం శాశ్వతం కాదు, పరలోకం శాశ్వతం అని మమ్మల్ని కూర్చోబెట్టి మా నాన్నగారు బోధించారు. కాబట్టి నేను చనిపోయినా మీరు మాత్రం లోకంలోకి వెళ్ళకండి, విలువగా జీవించండి. విలువగా మీ మాటల్లో విలువ ఉండాలి, మీ పరిచర్యలో విలువ ఉండాలి. అలాగనే విలువైన దేవుని బహుమానాలు మీరు పొందుకోవాలి. చప్పట్లు కూడా గట్టిగా. అందుకేనండి నాకు బంధువులు అంటే, రక్త సంబంధికులు అంటే అంత ఇష్టపడను నేను. ఆత్మీయ బిడ్డలే నా బంధువులు. ఎందుకో తెలుసా? డబ్బున్నంత కాలము చుట్టూ తిరుగుతారు, డబ్బుంటే మావోడే అంటారు. నేను మొహమాటం లేకుండా చెప్తాను. అందుకనే బంధువులు మా ఇంటికి, మన ఒకరోజు మా ఇంటి ఓపెనింగ్కి బంధువులు పిలుద్దామన్నాడు. నేను ఎవరిని పిలవను అన్నయ్య, బాప్తీసం తీసుకుని ఉంటే నేను పిలుస్తా వాళ్ళని. ఆత్మీయులే నా బంధువులు. ఎందుకో తెలుసా? ఈరోజు మేము ఈ స్థితిలో ఉన్నామంటే కేవలం దేవుని కృపే. చప్పట్లు కొట్టాలి గట్టిగా. అందుకనే ఒక పాట రాశానండి. ఆ పాట 2 minutes అయ్యారు, పాట 2 minutes. Okay, ఒక పాట రాయడానికి దేవుడు కృప చూపించాడు. ఈ సంవత్సరం 2025 న్యూ ఇయర్ సాంగ్ ఇదండి. దేవునికి మహిమ కలుగునుగాక.
ఈ స్థితిలో నేనున్నానంటే నీ కృప వలనేనయ్యా. ఈ స్థితిలో నేనున్నానంటే నీ దయ వలనేనయ్యా. అందుకనే స్తుతించకుండా నేనుండలేనయ్యా, స్తుతించకుండా D D D D D స్తుతించకుండా నే బ్రతుకలేనయ్యా. అందరు కలిసి పడదాం. స్తుతించకుండా నేనుండలేనయ్యా, స్తుతించకుండా నే బ్రతుకలేనయ్యా. ఈ స్థితిలో ఉన్నానంటే నీ కృప వల్లనేనయ్యా. ఈ స్థితిలో ఉన్నానంటే నీ దయ వల్లనేనయ్యా. ఆరాధన నీకే యేసు, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసు, ఆరాధన నీకే. స్తుతించకుండా నేనుండలేనయ్యా, స్తుతించకుండా నే బ్రతుకలేనయ్యా.
అందరు కలిసి పాడదాం.
అందరు కలిసి చప్పట్లు కొడదాం, దేవుని స్తుతిద్దాం అందరం కలిసి.
అందరు కలిసి.
దేవునికి మహిమ కలుగును గాక. టైం అయిపోయిందండి. టైం అంటే టైం. దేవుని చిత్తమైతే ఈ పాట Carmel fire ministry యూట్యూబ్లో ఉంటుందండి, దయచేసి అందరూ కూడా చూడండి. 5 యోగ్యతలు. ఎన్ని యోగ్యతలు అండి? 5 యోగ్యతలు. మొదటి యోగ్యత యాత్ర. ఈ యాత్రను కడ వరకు. ఓకే, నాకు అవకాశం ఇచ్చారు. ఈ యాత్ర ముగించే అంతవరకు మనం కలిగి ఉండవలసిన యోగ్యతలు: మొదటిది సహనము కలిగి ఉండాలి, రెండవది ప్రార్థన, మూడవది వాక్యం కలిగి ఉండాలి, నాలుగవది విశ్వాసం, ఐదవది నిరీక్షణ. ఈ 5 యోగ్యతలు మనము కలిగి ఈ యాత్రలో మనము కొనసాగుదుము గాక. ఆమేన్ చెప్పండి గట్టిగా. కంటి పాపవాలే నన్ను కాచినావు, కృంగిన వేళల్లో నీ కరుణే చూపావు. కంటి పాపవాలే నన్ను కాచినావు, కృంగిన వేళల్లో నీ కరుణే చూపావు.
అందరం అందరం గ్లోరీ.
కరుణామయుడా ఆరాధన నీకే, కరుణామయుడా ఆరాధన నీకే, కరుణామయుడా ఆరాధన నీకే, కరుణామయుడా ఆరాధన నీకే.
ఆమేన్.
స్తుతించకుండా నేనుండలేనయ్యా, నిన్ను స్తుతించకుండా నే బ్రతుకలేనయ్యా. దేవా స్తుతించకుండా నేనుండలేనయ్యా, నిన్ను స్తుతించకుండా నే బ్రతుకలేనయ్యా. నేను ఈ స్థితిలో నేను ఈ స్థితిలో ఉన్నానంటే నీ కృప వల్లనేనయ్యా. నేను ఈ స్థితిలో ఉన్నానంటే నీ దయ వల్లనేనయ్యా. ఆరాధన నీకే యేసు, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసు, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసు, ఆరాధన నీకే, ఆరాధన నీకే యేసు, ఆరాధన నీకే.
అందరం కలిసి పాడదాం. ఆమేన్.
Thank you. అందరూ ఒక్కసారి బిగ్గరగా గట్టిగా స్తోత్రం చెల్లిద్దాం బిగ్గరగా.
Praise the Lord.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
ఉజ్జీవంగా, ఉత్సాహకరంగా Hallelujah.
Praise the Lord. Hallelujah.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దాం గట్టిగా బిగ్గరగా. Thank you.